మనము దేవుడి కార్యక్రమాలు చేసుకుంటూ వెళితే మన కార్యక్రమాలు ఆయన చేసుకుంటూ వస్తాడు. బాగా వినండి, మళ్ళా చెప్తాను. మనం దేవుడి పని చేసుకుంటూ వెళితే మన పని ఆయన చేసుకుంటూ వస్తాడు. మనం ఎలాంటి వాళ్ళు అంటే, నీ పని చేయడానికి నేను ఇప్పుడు చాలా బిజీగా ఉన్నానని నీ పనుల్లో ఉంటావు ఎప్పుడు, దేవుడి పని చేయకుండా. అందుకే ఆయన నీ వెనకాల రావటం లేదు. నా పని చేయనప్పుడు నేను నీ నీ పనికి నేను ఎందుకు వస్తాను రా? ఇందా చదివిన మాట ఉంది కదా, మీరు నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తాను. మీరు నా పని చేయండి, నేను మీ పని చేస్తాను. మీరు నా నాకు అనుకూలంగా బ్రతకండి, నేను మీకు అనుకూలంగా మీకు ఏం కావాలో నేను చేస్తాను. ఇప్పుడు అర్థమైందా మన భక్తి జీవితం ఎక్కడ డ్యామేజ్ అవుతుందో? లోక సంబంధమైన చింతలో మునిగి ప్రభువునందు ఆనందించడం మానేసాం మనం. మీ చింత యావత్తును ఆయన మీద వేయండి. కారణం ఏంటి? ప్రభు ఎక్కడున్నాడట? సమీపముగా ఉన్న చింత మొత్తాన్ని నేను తీసేస్తాను అన్నాడు. మీ హృదయాలకు మీ మీ ఆలోచనలకు నేను కావలిగా ఉంటాను. ఎప్పుడు? అప్పుడు అన్నాడు. చూసారా? మీ చింత యావత్తును తీసేసి మీకు సమాధానం కలగజేస్తాను, మీకు శాంతినిస్తాను. ఎప్పుడు అన్నప్పుడు మీరు నా కొరకు బ్రతుకుతున్నప్పుడు, మీరు నా పనిలో ఉన్నప్పుడు, అప్పుడు సమస్తం మీకు అనుగ్రహించబడతాయి. నీవు ఎప్పుడు ఈ లోక సంబంధమైన వాటి కోసం చింతిస్తూ ఉంటే నీ బ్రతుకు ఎప్పుడు బాగోదు. దేవుడి కోసం చింతించడం ప్రారంభించు. దేవుడు కోరుకున్నట్టుగా నేను బ్రతకలేకపోతున్నానని చింతించు. దేవుడిలో పూర్తిగా నా కుటుంబం నిలబడలేకపోతుందని చింతించు. ఈ రకమైన చింత ఎప్పుడైతే నీలో ఉంటుందో దేవుడు సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం నీకు ఇస్తాడు.